నంద్యాల పట్టణంలో జరిగిన మూడు అపార్ట్మెంట్ల చోరీ కేసులో ప్రేమికులు కిరణ్ కుమార్, దుగ్గిరాల లక్ష్మి అరెస్ట్ చేశామన్నారు జిల్లా ఎస్పీ రఘువీర్ రెడ్డి. హైదరాబాద్ లోని ఎల్బీ నగర్ కు చెందిన వీరు అపార్ట్మెంట్ లోనే టార్గెట్ గా చేసి దొంగతనాలు చేశారన్నారు. నంద్యాల టూ టౌన్ పిఎస్ పరిధిలోని మూడు అపార్ట్మెంట్లో, విశాఖ, గుంటూరు జిల్లాలో రెండు అపార్ట్మెంట్లో వీరిద్దరూ చోరీకి పాల్పడ్డారని చెప్పారు. వీరి నుండి ఎనిమిది వందల ఇరవై ఏడు గ్రాముల బంగారు ఆభరణాలు, మూడు వందల గ్రాముల వెండి వస్తువులను, రెండు కార్లను స్వాధీనం చేసుకున్నామన్నారు. వీరిని అరెస్ట్ చేసి two town C I Rajareddy, C C S C I Manjunath Reddy సిబ్బందిని అభినందించారు జిల్లా ఎస్పీ రఘువీర్ రెడ్డి.
Sai apartments, S B I colony, Sai Teja Tekke, Srikrishna N G O colony. ఒక విలేజ్ ఉండేది మనకి ఎల్బీ నగర్ దగ్గర హైదరాబాద్లో ఉంటాడు ఇల్లు తీసుకొని. ఇతని భార్యది వచ్చేసి మైలవరం దగ్గర, కృష్ణా జిల్లా. సో రెండు జిల్లాలు అడ్డా చేసుకొని రెండు స్టేట్లు తనకి ఎక్కడ నచ్చుతుంది.
ఇక్కడ కూడా ఇల్లు ఉంది ఒకటి గుంటూరు విజయవాడలో కూడా ఒక ఇల్లు పెట్టుకొని అక్కడ.
విజయవాడ షెల్టర్ ఉంది, అన్ని ఆల్మోస్ట్ గుంటూరు, రాజమండ్రి అన్ని టౌన్లు తిరుగుతూ ఉంటాడు, అన్నిట్లో నేరాలు చేస్తూ ఉంటాడు. స్టేట్ అంతా కూడా, ఈ స్టేటు ఆ స్టేటు నాలెడ్జ్ ఉంది వాళ్ళ దగ్గర. ఆమె దగ్గర కూడా బంగారం ఉంది కాబట్టి ఆమె ఆమె పాత్ర ప్రూవ్ అయింది కాబట్టి ఆమెను ముద్దాయిగా చేస్తాం. బంగారము సిల్వర్ కలిపి అరవై లక్షలు, కార్లు ఒక ఒక ఏడెనిమిది లక్షల దాకా అవి ఉంటాయి. రెండు కార్లు రెండు కార్లు కూడా సీజ్ చేయడం జరిగింది. టౌన్ అవుట్స్కట్స్లో రాబడిన సమాచారం మేరకు ఆవుల కిరణ్ కుమార్, తర్వాత దుగ్గిరాల రాణి, ఇద్దరు కూడా వైఫ్ అండ్ హస్బెండ్, వీళ్ళిద్దరిని కూడా అనుమానం మీద వాహనాలు తనిఖీ చేస్తూ పట్టుకోవడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి సుమారుగా ఎనిమిది వందల ఇరవై ఏడు గ్రాముల బంగారం, మూడు వందల గ్రాముల వెండి రికవరీ చేయడం జరిగింది. అది కాకుండా రెండు కార్లు కూడా, మారుతి జెన్ ఒకటి, ఆ తర్వాత హుందాయి గెడ్జ్ కార్ ఒకటి రికవరీ చేయడం జరిగింది. ఈ రెండు కార్లు కూడా దొంగతనాల్లో సంపాదించిన సొమ్ముతో పాటు కొని మళ్ళీ దొంగతనాలు చేయడానికి కార్లు వాడుతూ ఉంటాడు. సో ఇతని మీద సుమారుగా సుమారు కాదు ఎగ్జాక్ట్లీ ఒక నూట పది కేసులు ఉన్నాయి. ఇళ్లల్లో, అపార్ట్మెంట్లలో స్పెషలిస్ట్ అనమాట. వెళ్ళిపోయాడా? అపార్ట్మెంట్ నేరాలు చేయటంలో ఇతను స్పెషలిస్ట్. రెండు రెండు స్టేట్స్లో తెలంగాణ, ఆంధ్ర కలిపి నూట పది కేసులు ఉన్నాయి. వాటిల్లో ఒక యాభై కేసుల వరకు ట్రయల్లో ఉన్నాయి. మిగతా అన్నీ కూడా సరిగా సాక్ష్యాలు వీళ్ళు చెప్పకపోవటం మూలంగా కొట్టివేయటం జరిగింది. సో ఆరితేరిన నేరగాడు ఇతను. సో చాకచక్యంగా సిబ్బంది అందరూ కూడా బాగా కష్టపడి లోకల్ డిఎస్పి, అడిషనల్ ఎస్పీ వాళ్ళ ఆధ్వర్యంలో టీం వర్క్ చేశారు. ఇద్దరు ఇన్స్పెక్టర్ కూడా వాళ్ళ సిబ్బంది అందరూ కూడా చాలా కష్టపడి పట్టుకురావడం జరిగింది. సో ఈ పట్టుకున్న దాంట్లో ఇప్పుడు దొరికిన దాంట్లో సుమారుగా ఏడు అఫెన్స్లు ఉన్నాయి. మన దగ్గర మూడు ఉన్నాయి. నంద్యాల టౌన్లో సాయి అపార్ట్మెంట్స్ ఒకటి, సాయి తేజ అపార్ట్మెంట్ ఒకటి, శ్రీకృష్ణ అపార్ట్మెంట్లు. ఈ అపార్ట్మెంట్ల దగ్గరకు వస్తాడు, బయట బండి పెడతాడు, లోపలికి వెళ్ళిపోతాడు, వెళ్ళిపోయి లిఫ్ట్ ఎక్కుతాడు, పైన ఎక్కడెక్కడ లాక్ ఉన్నాయో చూసుకుంటాడు, లాక్ ఓపెన్ చేస్తాడు, లోపలికి వెళ్తాడు. మన వాళ్ళు ఎన్నిసార్లు మీటింగ్ పెట్టినా కానీ వాళ్ళందరికీ నోటీసులు ఇచ్చి అవేర్నెస్ క్రియేట్ చేసినా కానీ ఆ బీరువాకి తాళం వేయరు. తాళం తీసి లేదా తాళం దానికే పెట్టి లేదా దానికి పక్కనే పెట్టి వెళ్తారు. సో ఇలాంటి నెగ్లిజెన్స్ వల్ల ఇలాంటి వాళ్ళు అదుపులో లేకుండా నేరాలు చేస్తున్నారు. వాచ్మెన్ గురించి కూడా అలర్ట్ చేసే చేయడం జరిగింది. మన దగ్గర మూడు కేసులతో పాటు గుంటూరు అర్బన్లో ఒక కేసు, తర్వాత వైజాగ్లో రెండు కేసులు, ఒకటి తిరుపతి, ఎక్కడ కాకినాడ ఒక కేసు, ఈ ఏడు కేసులు మా దగ్గర రివీల్ చేయడం జరిగింది. ఫర్దర్ కూడా కస్టడీకి తీసుకొని ఇంకా ఇంట్రాగేట్ చేయడం జరుగుతుంది.